ఉమ్మడి కుటుంబం 12వ భాగం. సాయంత్రం పిల్లాడు వచ్చే వరకు కూడా అంజలితో పని చేయిస్తూనే ఉంది తులసి. మనసులో అత్తగారిని తిట్టుకుంటూనే పైకి ఏమీ అనలేక చెప్పిన పని అంతా చేసి అలసిపోయి స్నానం చేసి పడుకునేలోపు పిల్లాడు రావటంతో విసుక్కుంటూనే పిల్లాడికి కూడా స్నానం చేయించి నానమ్మ దగ్గర ఆడుకో అని చెప్పి పడుకోవడానికి నడుము వాల్చింది. అంజలి, పొద్దుకూకింది కనిపించడం లేదా? లైట్లు వెయ్యి, బాబుకి ఆకలేస్తుందట, ఏదైనా చెయ్యొచ్చు కదా. రోజు బయట కొనుక్కుని తింటే డబ్బు నాశనం అవటంతో పాటు వాడి ఆరోగ్యం కూడా నాశనం అవుతుంది. ఇడ్లీ పిండి ఉన్నట్టుంది కదా, కాస్త పిండి కలిపి చిన్న పునుగులు చేసి టమాటా పచ్చడి చెయ్యి, అందరం తినొచ్చు హాల్లో నుంచి అరిచి మరీ చెప్పింది తులసి. అత్తగారి మీద పిచ్చ కోపం వస్తున్నా ఏమీ చెయ్యలేక సణుక్కుంటూనే వెళ్ళి ఆ పని చేసింది. అది అయ్యేసరికి వచ్చిన అంట్లు కడిగి ఆ రాత్రి కోసం వంట చేసి రూంలోకి వెళుతుంటే, ఈ రోజంతా పనిచేసి చేసి అలసటగా ఉంది, పిల్లాడికి అన్నం నేను తినిపించలేను, నువ్వే తినిపించు. బాబుకి రాత్రి భోజనం పెట్టే డ్యూటీ కూడా అంజలికి అప్పగించింది తులసి. పనిచేసి అలసిపోయింది నేనైతే నాకే పని చెప్తున్నావా అత్త? నిన్న సైలెంట్గా ఉంటే నా మీద కోపం తగ్గిందేమోలే మర్చిపోయావు అనుకున్నాను. కానీ నువ్వు ఏమీ మర్చిపోలేదు. ఈ రోజంతా నా మీద కక్ష తీర్చుకున్నావు. ఇప్పుడు నీ టైం నడుస్తుందత్తా, నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తా నీ పని. ఆకలో రామచంద్ర అని నువ్వు ఏడ్చినా కూడా ముద్ద కూడా నోట్లో పెట్టను మనసులో కచ్చిగా తిట్టుకుంది. పెళ్లి జరిగేలోపు అంజలిలో మార్పు తీసుకురావాలని నెమ్మదిగా మాట్లాడాలని అనుకుంది తులసి. కానీ అంజలి మాత్రం తులసి మీద అంతులేని ద్వేషాన్ని పెంచుకుంది మనసులోనే. ఆ రాత్రి ప్రభాకర్ వచ్చేసరికి నీరసంగా పడుకుని ఉంది. బావా, భోజనం వడ్డిస్తాను, త్వరగా స్నానం చేసి రండి నీరసంగా వచ్చింది అంజలి గొంతు. ఏమైంది, ఒంట్లో బాగోలేదా? అంజలి గొంతులో తేడాని గమనించి అడిగాడు. అదేం లేదు బావా, పెళ్లి పనులు మొదలవుతున్నాయి కదా అని ఇల్లంతా సర్దాము. అత్త చేయలేదు కదా, ఒక్కదాన్నే చేసేసరికి కాస్త అలసటగా ఉంది. భోజనం అయ్యాక ఒక టాబ్లెట్ వేసుకుని పడుకుంటాను. అత్తగారి మీద చెప్పకుండా ఇంట్లో పని అంతా తనే చేశానని తెలివిగా ఒళ్ళు నొప్పులు వచ్చే అంత కష్టపడింది అని తెలియజేస్తుంది. పనంతా ఒక్కరోజే చేసుకోవటం ఎందుకు? అయినా నువ్వు ఎప్పటి పని అప్పుడు చెయ్యవు కదా, అన్ని పేర్చుకుని ఎప్పుడో మా అమ్మ తిట్టినప్పుడు కానీ ఆ పని పూర్తి చెయ్యవు. ఎప్పటికప్పుడు చేసుకుంటే ఇలా మధ్యలో సర్దుకున్నా పెద్దగా పని ఉండదు. అమ్మా కొడుకులకు నేను చేసిన ఏ పని కనిపించదు. అంత పని చేసినా ఆవిడ మెచ్చుకోలేదు. ఇక్కడ ఈయనేమో ఇలా మాట్లాడుతున్నాడు. వీళ్ళని ఎలా మార్చాలో. తొందరపడిన ఆవేశాన్ని మాత్రం బయట పెట్టకూడదు, అది మొదటికే మోసం వస్తుంది. ఇలా నెమ్మదిగా మాట్లాడుతూనే ఆయన్ని మార్చుకోవాలి. మెల్లగా నా వైపు తిప్పుకుని నా మాట వినేలా చేసుకోవాలి. తనను తానే మోటివేట్ చేసుకుంటూ కూరలు వెచ్చబెడుతుంది. ప్రభాకర్ వచ్చాక భోజనం పెట్టి తను కూడా తినేసి నిజంగానే ఒళ్ళు నొప్పులుగా అనిపిస్తుంటే టాబ్లెట్ వేసుకుని పడుకుంది. అంజలి ప్రవర్తన గురించి తెలిసిన ప్రభాకర్ మాత్రం ఆమె మాటలు పెద్దగా లెక్క చేయలేదు. పైపెచ్చు తల్లి తన ట్రీట్మెంట్ మొదలుపెట్టిందిలే, అంజలిలో మార్పు వస్తుంది అన్న ఆలోచనలతో ప్రశాంతంగా పడుకున్నాడు. ఉదయం త్వరగా లేవలేకపోయింది అంజలి. అప్పుడే నిద్రలేచిన ప్రభాకర్ అంజలిని లేపాడు. బద్ధకంగా కళ్ళు తెరిచిన ఆమె టైం ముందు చూసి గబగబా వెళ్తుంటే, కంగారు లేదు, ఓ 10 నిమిషాలు కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు. ఏం మాట్లాడాలి బావా? ఎక్కడో చిన్న భయం అంజలిలో. సుకన్య నీతో ఎందుకు మాట్లాడుతుంది? ఒకప్పుడు నువ్వు అంటేనే గిట్టేది కాదు కదా, ఒకసారి నీ మీద చెయ్యి కూడా చేసుకుంది. అసలు ఇంతకుముందు నీకు కనీసం ఫోన్ కూడా చేసి మాట్లాడేది కాదు. ఫోన్ విషయం పక్కన పెడితే నువ్వు కనిపించినా నీతో మాట్లాడేది కాదు. అలాంటిది ఇప్పుడు రోజు నీకెందుకు ఫోన్ చేస్తుంది? ఏం మాట్లాడుకుంటున్నారు మీ ఇద్దరు? అసలు విషయం అడిగాడు. అదేం లేదు బావా, ఏదో అప్పుడంటే చిన్నతనం కదా, తెలియక అలా చేసింది. ఇప్పుడు నాతో బాగానే ఉంది బావా. నేను ఎలా ఉన్నానో ఏంటో అని అడుగుతుంది. అంతకు మించి ఏం లేదు బావా, తడబడుతూనే చెప్పింది. నీ తడబాటులోనే సమాధానం తెలుస్తుంది అంజలి. ఒకసారి గతాన్ని గుర్తు చేసుకో. సుకన్య నీతో ఎలా ప్రవర్తించిందో మర్చిపోయినట్టున్నావు. చిన్నపిల్లవి కాదు కదా, తెలివి తక్కువ దానివి కాదు. ఎవరు ఎలాంటి వాళ్ళో తెలుసుకుని ప్రవర్తించు. మెల్లగా చెప్పినా స్ట్రాంగ్గానే చెప్పాడు. అది కాదు బావా, సుకన్యని కూడా ఎవరో రెండో పెళ్లి వాడికిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. డబ్బు కోసం ఆవిడ ఎంతగా దిగజారుతుందో నేను చూశాను కదా. నన్ను ఆదుకోవటానికి మీరున్నారు అత్త అంటూ దగ్గరికి వచ్చేసరికి నన్ను తన గుండెల్లో పెట్టుకుంది అత్త. మరి సుకన్యకు ఎవరున్నారు బావా? ఎవరూ లేరు కదా. అక్కగా నేను కూడా దాన్ని వదిలేస్తే దాని బ్రతికేమవుతుంది బావా? ఆ విషయమే చెప్పి బాధపడుతుంది. అందుకే మన రఘుని పెళ్లి చేసుకోవాలనుకుంటుంది. అత్తకు జడిసి ఇక్కడికైతే మా అమ్మ తన జోలికి రాదు అని, సురక్షితంగా ఉంటుంది అని అనుకుంటుంది. ఎంత కాదని అనుకున్నా తను నాకు చెల్లెలే కదా బావా. రక్త సంబంధాన్ని ఎలా వదులుకోమంటావు? తన కష్టంలో ఉంటే అలా వదిలేయలేను కదా. నా ప్రయత్నం నేను చేశాను, మెల్లగా తలదించుకుని చెప్పింది. మరి అదే రక్త సంబంధం మా అమ్మకి కూడా ఉంటుంది కదా అంజలి. మామయ్య ఎలా చనిపోయారో నీకు గుర్తుండే ఉంటుంది కదా. కనీసం భర్త పోయాడు అన్న బాధ కూడా మీ అమ్మలో లేదు అప్పుడు. పైగా నువ్వు ఉండటం వల్ల తన అడ్డం అని నిన్ను వదిలించుకోవాలని చూసింది. నిన్ను ఆశ్రమంలో వేస్తుంటే కదా నా తమ్ముడు కూతురు నా ఇంటి బిడ్డగానే పెరుగుతుంది అని అమ్మ తీసుకువచ్చింది. అప్పటి నుంచి ఎప్పుడైనా సరే వాళ్ళు వచ్చి నిన్ను చూశారా? చక్కగా మరో పెళ్లి చేసుకుని తర్వాత సంతోషంగా ఉంది మీ అమ్మ. మరి నువ్వు, నీ గురించి ఒక్కసారైనా ఆలోచించారా వాళ్ళు? ఆ తర్వాత వాళ్ళు ఎందుకు ఇంటికి వచ్చారు, ఎందుకు నిన్ను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళారో అన్న విషయం కూడా నీకు తెలుసు కదా. డబ్బు కోసం నిన్ను అమ్మేయాలని చూసింది. అలాంటి ఆవిడను ఇప్పుడు నువ్వు నమ్ముతున్నావా? నువ్వు నీ రక్త సంబంధం గురించి ఆలోచించినట్లే మా అమ్మ కూడా మా అమ్మ రక్త సంబంధం గురించి ఆలోచిస్తుంది కదా. తన తమ్ముడు చావుకి కారణమైన మీ అమ్మ కూతుర్ని తన ఇంటి కోడలుగా చేసుకుంటుందా? మరి నన్ను చేసుకుందిగా బావా అని నువ్వు అడగొచ్చు. నువ్వు తన తమ్ముడి రక్తం. నీకు జన్మనిచ్చింది ఆవిడైనా తన తమ్ముడి రక్తం కాబట్టి నిన్ను వదిలేయలేక తన తమ్ముడి మీద ఉన్న ఇష్టాన్ని, ప్రేమని నీ మీద చూపిస్తూ నిన్ను తన ఇంటి కోడలిగా చేసుకుంది. నీ జీవితం మా అమ్మ పెట్టిన భిక్ష. దానికి కృతజ్ఞతగా ఉండకపోయినా పర్వాలేదు, కానీ ఆవిడను బాధ పెట్టకు, కఠినంగానే చెప్పాడు. నేను బాధ పెట్టాలని ఎప్పుడూ అనుకోలేదు బావా, తలదించుకుని చాలా చిన్నగా చెప్పింది. మరి ఇప్పుడు నువ్వు చేస్తున్నదేమిటి బావా? అక్కడున్నది కూడా నాలాంటి ఒక ఆడపిల్ల అని ఆలోచించాను. అదే నేను చెప్తున్నది కూడా. నిన్ను బాధ పెట్టిన ఆవిడ గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, కానీ నిన్ను అక్కడ చేర్చుకుని ఆదరించి తన ఇంటి కోడల్ని చేసి మా అమ్మ గురించి ఆలోచించలేకపోతున్నావు. నీకు వాళ్ళు ఎక్కువ, మా అమ్మ ఎక్కువ.
నువ్వు వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, మా అమ్మకి ఇవ్వాలా? గుండెల మీద చెయ్యి వేసుకుని చెప్పు. సరే, ఇదంతా కాదు, ఒకటి అడుగుతాను, సరిగ్గా సమాధానం చెప్పు. సుకన్య చదువుకుంది, తెలివిగలది కూడా. నిజంగా మీ అమ్మ తనకి సంబంధం తీసుకువచ్చి పెళ్లి చేయాలనుకుంటే సుకన్య ఒప్పుకుంటుందా? ఒకవేళ బలవంతంగా ఒప్పించినా ఆ టైంకి తప్పించుకునేంత తెలివి సుకన్యకి లేదా? బయట ఉద్యోగం చేసుకుంటానంటుంది బావా. ఆవిడ నుండి దూరంగా వెళ్ళిపోవటానికే ప్రయత్నిస్తుంది. అవునా? సరే అయితే ఆ ఉద్యోగం ఏదో నేనే మా ఓనర్కి చెప్పి ఇప్పిస్తాను, రమ్మను. కానీ తను ఇక్కడ ఉండటానికి మాత్రం నేను ఒప్పుకోను. హాస్టల్లో ఉండి ఉద్యోగం చేసుకోమను. తన బతుకు తను బతకమను. నిజంగా తను మారింది, అన్నీ తెలుసుకుంది అంటే తన తల్లిదండ్రుల స్థానంలో నిలబడి మనమే తనకి పెళ్లి చేద్దాం. నేను నిజంగా నీకు మాట ఇస్తున్నాను అంజలి. నిజంగా తను మారితే మనమే తన పెళ్లి చేద్దాం. లేదు తనది అంతా నటన అయితే మాత్రం మళ్ళీ నువ్వు తనతో ఎప్పుడూ మాట్లాడకూడదు. ఒప్పుకుంటావా నా మాటకి అని అడిగాడు. ఒప్పుకోకుండా ఎందుకు ఉంటాను బావా? మీరు సుకన్య గురించి ఆలోచిస్తాను, తన బాధ్యత తీసుకుంటాను అంటే నాకు సంతోషమే కదా. చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల జీవితం అన్యాయం అయిపోతుంది అన్న బాధ. కానీ నాకు మీకన్నా సుకన్య ఎక్కువ కాదు బావా. నేను తనతో మాట్లాడి మీరు చెప్పిన విషయం చెప్తాను. తను ఎలాగో ఉద్యోగం చేయడానికి సిద్ధపడింది కాబట్టి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. అంజలి సంతోషంగా చెప్పుకుంటే నాకు చెప్పు అని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళాడు ప్రభాకర్. సుకన్య ఒప్పుకుంటుందా? సుకన్య నిజస్వరూపం అంజలి తెలుసుకోగలుగుతుందా? సుకన్య నిజంగా మారిందా లేదా మారినట్లు నటిస్తుందా? అంజలి చెల్లెలు సుకన్య చిన్నగా రఘు ఇంటికి చేరబోతుందా? మరో భాగంలో తెలుసుకుందాం. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.